ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న మహిళలకు మూడు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందని, ఈ మూడు పథకాలతో అదనంగా ఇంకో పథకం కూడా యాడ్ చేసి తీసుకొస్తుంది. ఆ పథకాలు ఏ పథకాలు అని వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా స్మార్ట్ రేషన్ కార్డు కనుక మీకు లేకపోతే కనుక వెంటనే కూడా స్మార్ట్ రేషన్ కార్డు అయితే తీసుకోండి. స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే అన్ని పథకాలు అయితే వస్తాయండి. ఓల్డ్ రేషన్ కార్డులు అయితే పనిచేయడం లేదండి. ఓన్లీ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇప్పుడైతే వర్క్ అవుతాయండి. స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే తీసుకుని ఉంటారో వారికి మాత్రమే సంక్షేమ పథకాలు కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి అక్కడైతే స్మార్ట్ రేషన్ కార్డు తీసుకోండి. లేదంటే కనుక మీకు రేషన్ ఎక్కడ తీసుకుంటున్నారో ఆ స్టోర్లకి వెళ్ళి అడిగినా కూడా అక్కడ ఉంటే కనుక అక్కడ ఇస్తారు. లేదంటే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి స్మార్ట్ రేషన్ కార్డు అందరూ కూడా తీసుకోండి. స్మార్ట్ రేషన్ కార్డు చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏది ఉందో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో, ఇందులో మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే వస్తున్నాయండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇక దీని తర్వాత మరో మూడు పథకాలు అయితే అదనంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి తీసుకొస్తుందండి. అందులో మొదటిది ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఇక రెండోది ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం, మూడోది సున్నా వడ్డీ పథకం అండి. ఈ మూడు పథకాల ద్వారా కూడా డ్వాక్రా మహిళకి అయితే బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఏ విధంగా బెనిఫిట్ ఉంటుందంటే ఫస్ట్ రెండు పథకాలు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా మీరు మూడు లక్షల దాకా లోన్ అయితే తీసుకొచ్చండి. ఈ లోన్ అనేది ఇరవై ఐదు పైసల పైన మీకు లోన్ అయితే ఇస్తారు. మొదట చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది దానికి రెండు లక్షలు అయితే ఇస్తారు గరిష్టంగా. ఇది ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారి యొక్క పిల్లలు చదువుతుంటారు కదండి, వారికి విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఒక రెండు లక్షలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో మొత్తం మీద ఇరవై ఐదు పైసల పైన లోన్ అయితే ఇస్తారు. మీరు తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాలు అయితే టైం అయితే ఇస్తారు. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఆడపిల్లల్ని కలిగి ఉంటారో ఆ ఆడపిల్లలు పెళ్లి టైంలో అయితే లక్ష రూపాయలు అయితే పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సేమ్ రూల్స్ అయితే దీనికి కూడా వర్తిస్తాయి. నాలుగు సంవత్సరాలు అయితే టైం అయితే ఇస్తారు. సో ఈ యూజువల్గా చూసుకుంటే కనుక బ్యాంకుల నుంచి లోన్స్ అనేవి చాలా ఎక్కువ రేటు మీద అయితే తీసుకుంటూ ఉంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ డ్వాక్రా మహిళలు లెవెన్ పర్సెంట్ నుంచి థర్టీన్ పర్సెంట్ దాకా అయితే ఉంటుందండి. అంటే లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ అంటే ట్వెల్వ్ పర్సెంట్ అంటే రూపాయి అవుతుందండి. రూపాయి మీద తీసుకుంటూ ఉంటారు చాలా వరకు. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక పావలా వడ్డీకి ఇస్తున్నారండి ఇరవై ఐదు పైసల మీద. కాబట్టి ఈ రెండు పథకాలు కూడా చాలా మంచి పథకాలు, డ్వాక్రా మహిళకి చాలా మంచి పథకాలు అని కూడా చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకాలను అయితే తీసుకురావాలని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిందండి. త్వరలోనే ఈ యొక్క పథకాలు కూడా డ్వాక్రా మహిళకి అయితే అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. ఇక లాస్ట్ పథకం సున్నా వడ్డీ పథకం అండి. ఇది ఓల్డ్ పథకమే. ఈ సున్నా వడ్డీ పథకం అనేది మేనిఫెస్టోలో కూడా ఉందండి. పది లక్షల వరకు డ్వాక్రా మహిళలు లోన్ తీసుకుంటే కనుక పది లక్షల పైన ఇంట్రెస్ట్ మొత్తం కూడా మాఫీ చేస్తామని చెప్పారు. డ్వాక్రా మహిళలు గ్రూప్లో పది మంది సభ్యులు ఒక లోన్ తీసుకున్నారనుకోండి పది లక్షల మీద, ఆ పది లక్షల మీద బ్యాంకులు అయితే ఇంట్రెస్ట్ వేస్తాయండి. రూపా రూపాయి చెప్పినా లేకపోతే ట్వెల్వ్ పర్సెంట్ లేకపోతే థర్టీన్ పర్సెంట్ ఎంతో వేస్తాయి. వేసిన తర్వాత ఆ యొక్క ఇంట్రెస్ట్ ఎంత అయిందో రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా మాఫీ చేస్తుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. ఆ గ్రూప్కి సున్నా వడ్డీ పథకం అప్లై కావాలి అంటే గ్రూప్ అనేది లోన్లు తీసుకుంటూ విరివిరిగా కడుతూ ఉండాలి. ఎక్కువ తీసుకోవాలి, లోన్స్ తిరిగి విరివిరిగా కడుతూ ఉండాలి. సీనియర్ గ్రూప్స్కే ఈ యొక్క అవకాశం అయితే ఉంటుంది. సున్నా వడ్డీ పథకంలో సెలెక్ట్ అవుతాయండి ఆ గ్రూప్లో. మిగతా వారికి అయితే అంత అవకాశం అయితే ఉండకపోవచ్చు. అందరికీ కూడా సున్నా వడ్డీ పథకం అయితే రాదండి.
ఎవరైతే డ్వాక్రా మహిళలు బిలో పావర్టీ లైన్లో ఉండి లోన్ తీసుకుంటే సకాలంలో కడుతుంటారో సో అలాంటి వాళ్ళందరూ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. మొత్తం మీద ఈ నాలుగు పథకాలు కూడా డ్వాక్రా మహిళలు ఏపీలో ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు తీసుకుని ఉంటారో మహిళలందరికీ కూడా వర్తిస్తాయని త్వరలోనే యొక్క పథకాలన్నీ కూడా రాబోతున్నాయి. ఈ యొక్క పథకాలన్నీ కూడా మహిళలకి ఎంతో ఆర్థికంగా ఉపయోగపడే పథకాలని చెప్పుకోవచ్చు. త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకొస్తుంది.